Hi friends, welcome back to saradhaga kasepu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి స్వీట్ రెసిపీ అండి. Home made sweet recipe, wheat flour recipe. ఒక కప్పు గోధుమ పిండితోటి అప్పటికప్పుడు ఈజీగా మనం ఇలాగా స్వీట్ని రెడీ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ మనకు చూస్తుంటేనే ఎమ్మి ఎమ్మిగా కనిపిస్తుంది కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. జ్యూసీ జ్యూసీగా నోట్లో వేసుకుంటే కరిగిపోయేలాగా అంతా సాఫ్ట్గా ఉంటాయి. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, అందరికీ కూడా నచ్చుతుంది. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని దానిలోకి ఒక వన్ కప్పు వరకు కూడా గోధుమ పిండిని వేస్తున్నాను. ఇలాగ మనం వీట్ ఫ్లోర్ని వేసుకున్న తర్వాత దీంట్లోకి కొంచెం సాల్ట్ యాడ్ చేశానండి. మనం చేసుకునేది స్వీట్ అయినా సరే లైట్గా సాల్ట్ వేసుకున్నామంటే టేస్టీగా చాలా బాగుంటుంది. అలాగే లైట్గా ఆయిల్ కూడా వేసుకుని ఒకసారి మనం మొత్తం కూడా ఈ పొడి పిండిని కలుపుకుందాము. ఇలాగా ఇలాగ కలిపేసుకున్న తర్వాత దీంట్లోకి ఒకేసారి వాటర్ వేయకుండా కొంచెం కొంచెంగా వాటర్ని యాడ్ చేసుకుంటూ ఈ పిండి మొత్తాన్ని కూడా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుందాము. మనం చపాతీకి ఎలాగైతే కలుపుకుంటామో అలాగే కలుపుకోవాలండి. మరికొన్ని వాటర్ యాడ్ చేసుకుని మనం మరొకసారి బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుందాము. ఇక్కడ చూస్తున్నారు కదా, చక్కగా మనకు ఇలాగ బాగా మిక్స్ చేసుకున్న తర్వాత చాలా సాఫ్ట్గా ఉందండి. మనం ఆయిల్ కూడా వేసాం కదా. ఇలాగ కలిపేసుకున్న తర్వాత సైడ్కి పెట్టేసుకుని ఉంచుకుందాము. అలాగే ఇంకో సైడు ఒక కప్పులోకి ఒక వన్ స్పూన్ వరకు కూడా గోధుమ పిండిని వేసుకుందాము. దీంట్లోకి సరిపడా ఆయిల్ని యాడ్ చేసుకోవాలండి. వాటర్ ఏమీ యూజ్ చేయొద్దు. ఆయిల్ వేసుకుని ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఇలాగ రెడీ చేసుకుని మనం సైడ్కి పెట్టేసుకుని ఉంచుకుందాము. అలాగే మనం పిండిని తీసుకుని మరొకసారి కలిపేసి కొంచెం కొంచెంగా పిండిని తీసుకుంటూ మనం చపాతీ ఎలాగైతే చేసుకుంటామో అదే విధంగా చేసుకుందాము. ఇలాగా పిండిని స్ప్రెడ్ చేసుకుని గోధుమ పిండిని స్ప్రెడ్ చేసుకుని ఇలాగ చపాతీలాగా చేసుకోవాలి. బాగా పల్చగా, ఎంత వీలైతే అంత పల్చగా చేసుకోవాలండి. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని తీసుకుని ప్లేట్లోకి పెట్టేసుకుని ఉంచుకుందాము. అలాగే ఇదే ప్రాసెస్లో మిగిలినవి కూడా చేసుకుని ప్లేట్లోకి పెట్టేసుకుని ఉంచుకోవాలండి. ఇలాగ అన్నిటిని కూడా రెడీ చేసుకొని మనం ఒక ప్లేట్లోకి పెట్టేసుకొని ఉంచుకుందాము. ఇక్కడ ఒకటి వేసుకుని మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఈ లిక్విడ్ వేసుకుందామండి. ఆయిల్ గోధుమ పిండి కలిపింది కదా లిక్విడ్, ఈ లిక్విడ్ వేసుకుని ఒకసారి మనం మొత్తం కూడా స్ప్రెడ్ చేసుకుందాము. ఈ చపాతీ మొత్తానికి కూడా మనం స్ప్రెడ్ చేసుకుందామండి. చేసుకున్న తర్వాత మరొకటి తీసుకుని మనం మరొకసారి మనం లిక్విడ్ దీనిపైన కూడా వేసుకొని మొత్తం కూడా స్ప్రెడ్ చేసుకుందాము. ఇలాగ స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మరొక చపాతీని వేసుకుందాము. ఇక అదే ప్రాసెస్లో మిగిలినవి అన్నిటిని కూడా ఇదే ప్రాసెస్లో చేసుకోవాలి. అన్నిటినీ కూడా ఇలాగ చేసుకున్న తర్వాత ఇప్పుడు మొత్తం కూడా ఇలాగ రోల్ చేసుకుందామండి. వీటిని ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలాగ రోల్ చేసుకోవాలి.
చేసుకొని ఇప్పుడు దీన్ని మనం సగానికి ఫోల్డ్ చేసుకుందాము. ఇలాగ ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒకసారి చేత్తోటి ఇలాగ ప్రెస్ చేసి మనం చపాతీ కర్రతోటి మరొకసారి మనం మొత్తం కూడా వెడల్పుగా చేసుకుందాము. ఇలాగ రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు నైఫ్ తోటి మనం కట్ చేసుకుందామండి. స్క్వేర్ షేప్లో కట్ చేస్తున్నాను. ఇలాగ అన్నిటినీ కూడా తీసుకుని మనం ప్లేట్లోకి వేసుకుందాము. ఇక్కడ చూస్తున్నారు కదా, అన్నిటినీ కూడా ఇలాగ ప్లేట్లోకి వేసుకుని మనం సైడ్కి పెట్టేసుకుని ఉంచుకుందాము. అలాగే ఇంకో సైడు స్టవ్ ఆన్ చేసి ఒక కళాయి పెట్టేసి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకుని ఆయిల్ని హీట్ రానిద్దామండి. హీట్ వచ్చిన తర్వాత మనం వన్ బై వన్గా ఇలాగ వేసుకుందాము. ఒకేసారి ఎక్కువ కాకుండా ఒక ఫోర్ ఫైవ్ వరకు కూడా వేసుకుంటూ మనం ఫ్రై చేసుకుందాము. వీటిని చక్కగా రెండు వైపులా కూడా మనం మంచిగా వీటిని ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలాగ ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం వీటిని తీసుకుందాము. చాలా తక్కువ ఆయిల్ పీలుస్తాయండి. ఇలాగ రెడీ చేసుకుని మనం ప్లేట్లోకి పెట్టేసుకుని ఉంచుకుందాము. అలాగే అదేవిధంగా మిగిలినవి కూడా వేసుకుని మనం చక్కగా రెండు వైపులా కూడా మంచిగా ఫ్రై చేసుకుని వీటిని తీసుకోవాలండి. ఇక్కడ ఫ్లేమ్ని మనం హై ఫ్లేమ్లో అస్సలు పెట్టకూడదు. హై ఫ్లేమ్లో పెట్టినట్టయితే మనకు కలర్ చేంజ్ అవుతుంది, అంతేకాని లోపల పచ్చిగా ఉంటుందండి, కుక్ అవ్వదు. అందుకోసం అనేసి ఫ్లేమ్ని లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ మనం ఈ ప్రాసెస్ మొత్తం కూడా చేసుకుందాము. ఇక్కడ చూస్తున్నారు కదా, చక్కగా మనకు ఫ్రై అయిపోయాయి రెండు వైపులా కూడా. ఇలాగ ఒకసారి మనం ట్యాప్ చేసుకున్నామంటే ఇందులో ఉన్న ఆయిల్ కూడా కిందకు వచ్చేస్తుందండి. ఇలాగ రెడీ చేసుకుని మనం ప్లేట్లోకి పెట్టేసుకుందాము. అలాగే ఇక్కడ ఒక ఏడెనిమిది వరకు కూడా ఎలాచీని తీసుకుని పొడి రెడీ చేసుకుని సైడ్కి పెట్టేసుకుని ఉంచుకున్నాను. అలాగే స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నె పెట్టేసి దీంట్లోకి మనం ఏ కప్పుతో అయితే గోధుమ పిండిని తీసుకున్నామో అదే కప్పుతోటి ఒక ముప్పావు కప్పు వరకు కూడా షుగర్ని యాడ్ చేశానండి. ఇలాగ వేసుకుని అదే కప్పుతోటి వన్ అండ్ హాఫ్ కప్పు వరకు కూడా వాటర్ని యాడ్ చేసుకుని మనం ఒకసారి మొత్తం కూడా ఇలాగ కలుపుకుందాము. మనం షుగర్ని మెల్ట్ అవ్వనిద్దామండి. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు షుగర్ కరిగిపోయింది. ఇలాగ షుగర్ మెల్ట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి కొంచెం మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా ఎలాచీ పౌడరు, ఇక అది వేసుకుందాము. వేసుకుని మరొకసారి మనం మొత్తం కూడా కలిసేలాగా ఇలాగ కలిపేసుకుందాము. కలుపుకున్న తర్వాత మరొక టూ మినిట్స్ వరకు కూడా మనం ఈ వాటర్ని, షుగర్ వాటర్ని బాయిల్ అవ్వనిద్దామండి. మనం పట్టుకుంటే చేతికి స్టిక్కీగా అంటుకుంటూ ఉండాలి. ఇక అలాంటి టైంలో మనం స్టవ్ ఆపేసుకుని పూర్తిగా చల్లారనివ్వాలండి. అలాగే ఇప్పుడు మనం వీటిని రెడీ చేసి పెట్టుకున్నాం కదా, వీటిని వేసుకుందాము. షుగర్ వాటర్ కూడా మనకు చల్లారిపోయిందండి. చల్లారిపోయిన తర్వాత ఇలాగ మనం తీసుకొని వేసుకుందాము ఈ షుగర్ వాటర్లోకి. ఇలాగ అన్నిటినీ కూడా వేసుకొని ఒకసారి మనం కలిసేలాగా మిక్స్ చేసుకుందాము. ఈ షుగర్ వాటర్ మొత్తం కూడా చక్కగా వీటికి పట్టేసి జ్యూసీ జ్యూసీగా ఉంటాయండి. ఇవి తింటూ ఉంటే మనం ఇలాగ మొత్తం కూడా మిక్స్ చేసుకుని మనం ఒక ఎయిట్ అవర్స్ వరకు కూడా మూత పెట్టేసుకొని అలాగ వదిలేసేయాలి. ఇక్కడ నేను తీసుకున్న ఈ షుగర్ క్వాంటిటీ కరెక్ట్గా సరిపోయిందండి స్వీట్ అయితే. అలాగే లిక్విడ్ కూడా కరెక్ట్గా సరిపోయింది. మనం మూత పెట్టేసుకుని ఒక ఎయిట్ అవర్స్ వరకు కూడా అలాగ వదిలేద్దాము. తర్వాత మనం మూత తీసుకుని చూసుకున్నామంటే ఈ షుగర్ వాటర్ ఈ లిక్విడ్ మొత్తం కూడా చక్కగా దీనికి పట్టేసి జ్యూసీ జ్యూసీగా చాలా టేస్టీగా ఉంటాయండి. ఇప్పుడు మనం వీటిని తీసుకుని ప్లేట్లోకి వేసుకుని చూసుకుందాము. చూస్తున్నారు కదా, ఇక్కడ మనకు చూస్తూ ఉంటేనే తెలుస్తూ ఉంది. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. జ్యూసీ జ్యూసీగా చాలా టేస్టీగా ఉంటాయి. ఇలాగ చేసుకుని మనం ఒక వన్ మంత్ వరకు కూడా స్టోర్ చేసుకోవచ్చండి. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, అందరికీ కూడా నచ్చుతుంది. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching.